మనం సాధారణంగా తెలుపు రంగు బియ్యం చూసింటాం. వీటి వాడకం గురించి అందరికీ తెలిసిందే. కానీ తక్కువ మందికి పరిచయమైన రైస్ కూడా ఒకటి ఉన్నది. అదే black rice. ఈ రైసు రాజులు, చక్రవర్తుల కాలం నాటి బియ్యం అని చెబుతుంటారు. దీన్ని రహస్యంగా ఆ కాలంలో సాగు చేసి దీన్ని భుజించేవారని Local18 ద్వారా పలమనేరు పట్టణం కూర్మాయి గ్రామానికి చెందిన Chandul Kumar Reddy తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 3 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. మా దగ్గర 18 రకాల దేశవాళీ రకంకు చెందిన బియ్యాలు ఉన్నాయి. వీటిని కొన్ని ఏళ్లుగా ఆన్లైన్, ఆఫ్లైన్ మార్కెటింగ్ కూడా చేస్తున్నాం. వీటి ధరలు అమెజాను, మాల్స్, సూపర్ మార్కెట్ వంటితో పోల్చితే మా దగ్గర చాలా వ్యత్యాసాలున్నాయన్నారు. ఎవరికైనా ఈ బ్లాక్ రైసు ఇలాంటి 18 రకాలకు చెందినటువంటి బియ్యాలు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే తక్కువ ధరకే ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు Chandul Kumar Reddy. నేను గత 7 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. సుభాష్ పాలేకర్ కృషి అంటారు ఇది. ఇందులో ప్రస్తుతానికి ఈ ఖరీఫ్కి ఉండేటువంటి పంటల్లో వరి ప్రధానమైనటువంటి పంట. మాది చెరువు కింద పొలం అయితే వరి రకాలు ఉన్నాయి. నేను బిగినింగ్ నవారాని రెడ్ రైస్తో ప్రారంభిస్తే ఇప్పుడు పొలంలో ఫిజికల్గా మీకు చూపించబోయేది దాదాపు ఒక 106 రకాలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ వరకు నేను 55 రకాలు పండించాను. వినియోగదారులకి ఇప్పుడు ఒక 18 నుంచి 19 రకాలు బియ్యాలు నేను ఇస్తున్నాను. ఇన్ని రకాల దేశవాళీ బియ్యాలకి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క రైస్ వెరైటీ ఉందంటే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. నేను వీటి గురించి తెలుసుకుంటూ ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ వరి రకాలు దొరుకుతాయి తెలుసుకొని వాటి గుణగణాలు, వాటి కాల వ్యవధి, పంట కాలము, అది ఏ ప్రాంతంలో పండుతుంది అంటే అప్ ల్యాండ్లోనా, లో ల్యాండ్లోనా, మిడ్ ల్యాండ్లో పండుతుందా తెలుసుకొని వచ్చి మనం పండించుకుంటూ వాటి వాల్యూస్ నేను నోట్ చేసుకొని విత్తనాలు తయారు చేస్తూ నాతోటి రైతులకి విత్తనాలు ఇస్తూ ఉన్నాను నేను. అలాగే సంవత్సరం మాగులు పెట్టిన తర్వాత వినియోగదారులకి రైస్గానే ఇస్తున్నా. సంవత్సరం వరకు మొలక శాతం బాగుంటుంది కాబట్టి అది విత్తనంగా ఉంటుంది. సంవత్సరం తర్వాత మొలక తగ్గుతుంది కాబట్టి అది పూర్తిగా వినియోగదారులకు రైస్గా ఇస్తున్నాను. మనకి ఏపీ తెలంగాణలో మాలాగా పనిచేసేటువంటి ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులు విస్తృత స్థాయిలో పండిస్తూ ఉన్నారు. అదేంటంటే మనకు రాజుల కాలంలో రాజులు మాత్రమే తినేటువంటి బియ్యం అనేటువంటి పేరు ఉండేటువంటిది, చక్రవర్తుల ఆహారం అని పేరు. ఇప్పటికీ మీరు చైనా దేశంలో ప్రొహిబిటెడ్ రైస్ లేదా ఫర్బిడన్ రైస్ అని పేరు, నిషేధింపబడ్డ బియ్యం అని పేరు దానికి. ఎందుకనంటే రాజుల కాలంలో రాజుల ఆరోగ్య రహస్యం తెలియకుండా ఉండటానికి సామాన్యులకు నిషేధం విధించేటువంటి వాళ్ళంట. ఆ బియ్యము, ఆ వరి ఎక్కడ పండించేటువంటి వాళ్ళు రహస్య ప్రాంతంలో పండించడం, అలాగే పండించి రాజులు రాజవంశీకులు మాత్రమే తినేటువంటి వాళ్ళంట. ఆ పైరు కూడా చూడడానికి నేను మీకు పొలంలో చూపిస్తాను. పైరు నలుపు రంగులో ఉంటుంది. పైరు సహజంగా పచ్చగా ఉంటే ధాన్యము లేకపోతే బియ్యము నలుపు రంగులో లేదా ఎరుపు రంగులో ఉండటం సహజం. ఇది చాలా అరుదైనటువంటిది. పైరే నలుపు ఉంటుంది. పైరు నలుపు ఉండేటువంటివి సహజంగా ఆహార ఉత్పత్తుల్లో నలుపు రంగులో ఉండేటువంటివి ఎక్కువ antioxidants ఉంటాయి. మనకు సన్లైట్, సూర్యరశ్మి పడడం, అలాగే దానికి గాలి తోడవటం, అనేక రకాల రసాయన చర్యలు జరిగి ఆ రంగులో ఆ మొక్క ఆ రంగులో ఉంటుంది కాబట్టి అనేక రకాల ఔషధ గుణాలు అందులో తోడై ఉంటుంది. ఇప్పుడున్న రోజుల్లో క్యాన్సరు లేనటువంటి గ్రామం లేదంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ రైస్ని మేము ఎట్లా ఎడ్యుకేట్ చేస్తున్నామంటే anti-cancer ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి ఇందులో. క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఆహారంలో ఇది ఆహారంగా చేర్చుకోవచ్చు. క్యాన్సర్ లేనటువంటి వాళ్ళు, క్యాన్సర్ కణాలు మన శరీరంలో డెవలప్ అవుతూ ఉంటే దాన్ని పూర్తిగా కరిగించేటువంటి గుణం కలిగింది ఈ కాలాబాటి అనేటువంటి దేశవాళీ వరి బియ్యం. మనం చెప్పుకుంటూ పోతే అనేక రకాల ఔషధ గుణాలు. షుగరు, బీపీ ఉన్నటువంటి వాళ్ళు రోజువారీ ఆహారంలో చేర్చుకోవచ్చు. చిన్నపిల్లలకి దీన్ని పాయసంగా వండి పెడితే, హల్వాలాగా చేసి పెడితే, ఒక స్వీట్ ఐటెం లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మేము ఈ గుళ్ళు, దేవాలయాల దగ్గర మనం ప్రసాదాలు వండి పెట్టడం ఈ రైస్తోనే మేము పరమాన్నం వండి పెడతాం. ఖరీఫ్కి మనకు బాగా పండేటువంటి పంట అండి ఇది. దాదాపు ఒక 15 నుంచి 18 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఇలా మా దగ్గర తీసుకోగలగడం వల్ల ఉపయోగం ఏంటంటే మా పొలాలు వచ్చి చూడొచ్చు. రసాయనాలు వేయకుండా అంత ఎత్తు ఎలా వస్తుంది, అంత ఏపుగా ఎలా పెరుగుతోంది, ఏమేమి వేస్తున్నారు, ఏ ఇన్పుట్స్ ఇస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవచ్చు. కాక రైతులకి ఎడ్యుకేట్ చేస్తున్నాం. అలాగే వినియోగదారులకు కూడా మంచి ఆహారాన్ని తీసుకోవడానికి ఒక భరోసాని ఇస్తూ ఉన్నాం ఇలాంటి ఆహార ఉత్పత్తులను పండిస్తూ.